నమస్తే అవధాని. ప్రతి అక్షరానికి, ప్రతి పదానికి, ప్రతి మాటకి ఒక శక్తి ఉంటుంది. అంటే ఇదివరకు అంటే పూర్వకాలం నుంచి మనకి మన సమాజంలో పర్టికులర్ ఇండియన్ సొసైటీలో ఇది ఒక పర్టికులర్ అలవాటు. ఒక మాట మాట్లాడితే దానికి దానికి ఒక వెయిటేజ్ ఉంటుంది, దానికి ఒక విలువ ఉంటుంది, దానికి ఒక శక్తి ఉంటుంది అని. అది చాలా పుక్కటి పురాణంగా మనం చాలాసార్లు కొట్టిపడేస్తుంటాం, అందరూ ఉంటూ ఉంటారు కానీ కొట్టిపడేస్తుంటాం. కానీ అనుభవంలో అది చాలా ఎక్కువగా దీంట్లో వస్తుంది, ఏ అనుభవంలో వస్తుంది. అంటే ఆ మాట పడ్డప్పుడు మిమ్మల్ని ఎవరైనా తిట్టారు, హ్యూమిలేట్ చేశారనుకోండి, అది మీ మనసుల్ని కలిచివేస్తుంది. మీరు చాలా ఫీల్ అవుతారు. మాటే కదా అన్నది, ఇప్పుడేం కొట్టలేదు కదా నేను, కాదు, ఆ మాట యొక్క శక్తి అంత. అలాగే ఒకళ్ళు మీరు ఏదైనా పని చేస్తే బాగా పొగిడారు అనుకోండి, మీకు ఎనర్జీస్ బూస్టప్ అవుతాయి. అంటే కేవలం మాట కదా అన్నది, మీకు వాడు ఏమి డబ్బులు ఇవ్వలేదు, మిమ్మల్ని ఏమీ ఇచ్చేయలేదు, బట్ the words అంటే ఒక వాక్యానికి, ఒక పదానికి, ఒక అక్షరానికి శక్తి ఎలా ఉంటుంది అనేది చెప్పడం కోసం చెప్తున్నాను. ఇదంతా ఎందుకు వచ్చిందంటే ఈ డిస్కషన్ అంతాను మొన్న ఒక మిత్రుడితో ఒక డిస్కషన్ వచ్చింది. చాలా కాలం నుంచి సిగరెట్ మానేయాలని అనుకుంటున్నాడు అతను, మానలేకపోతున్నాడు. ఎట్లాగా? పెర్స్పెక్టివ్ అంటే ఒక దృక్పథము, మీరు వాడే పదము దాని దృక్పథము ఎట్లా మారుతాయి. బే నేను సిగరెట్ మానేద్దాం అనుకుంటున్నాను, చాలా రోజులు మానేసుకుంటాను, మళ్ళీ కలుస్తుంటాను, చాలా క్యాజువల్గా చెప్పాడు. నేను సిగరెట్ మానేద్దాం అనుకున్న దానికి I'm a non smoker అన్నదానికి ఎంత తేడా? నేను అసలు సిగరెట్ కాల్చను అన్నదానికి, నేను సిగరెట్ మానేద్దాం అనుకున్న దానికి ఎంత తేడా ఉంది? నేను మానేద్దాం అనుకున్నాను అంటే still your total ideology, total sorry total thinking, total process is still with coming out of that habit. అంటే మీరు ఇంకా దాంతో లింక్ అయి ఉన్నారు. కానీ I'm a non smoker అని the moment you announce it, you are out of that border. మీరు ఆ బార్డర్లో లేరు. స్మోకింగ్ అనే బార్డర్కి మీరు చాలా దూరం వచ్చేసారు. I'm non smoker, నేను కాల్చను, నేను కాల్చను అండి ఇంకా అంటే ఎనాలజీ కాల్చు, ఇదంతా వేరు. బట్ నేను కాల్చను అనే నిర్ణయానికి వచ్చిన తర్వాత మీరు దానికి ఎక్కువ అంటే you identify yourself with non smokers than smokers or then who are trying to avoid smoking or reduce smoking, whatever it is. ఇది ఒక పదము, పదానికి మీరు ఇచ్చే విలువ. యూజువల్గా ఒక ప మనం ఒక మాట మాట్లాడితే మన మాటకి మనకి విలువ ఉంటుంది, మనం ఇస్తాం విలువ, వేరే వాళ్ళు కాదు. ఎందుకంటే పక్కవాడు ఏదైనా మాట